హాయ్ ఫ్రెండ్స్, మా బుడ్డగాడి బర్త్డే, సెకండ్ బర్త్డే. ఇంకా కార్లు డెకరేషను. మా వాడి కార్లు అంటే చాలా ఇష్టం. ఇంకా కార్లతో అలా లైట్గా ముందు చిన్న చిన్న కార్లు పెట్టాం. బెలూన్ డెకరేషన్ అంతా చేశారు అపర్ణ వాళ్ళు. మధ్యలో సాయిగాడు కూడా కొద్దిగా హెల్ప్ చేశాడు, మహేష్ కూడా. ఇంకా అలా కేక్ తీసుకొచ్చాం, పైన అంతా డెకరేషన్ చేసాం. చిన్న మధు వచ్చి సెటప్ చేసి వెళ్ళాడు. ఇంకా అలా చాలా బాగుంది, డెకరేషన్ కూడా చాలా బాగా కుదిరింది. అలా చిన్న టేబుల్ తీసుకున్న పైన సెటప్ చేసాం. ఇంకా ఫ్రెండ్స్ చుట్టాలు అందరూ వచ్చారు దీవించడానికి మా బుడ్డా గారిని. ఇంకా అలా గన్ షాట్స్ తీసుకొని ఒక పక్క మహిత్, ఒక పక్క మన శేఖర్ ఇద్దరు నిలబడ్డారు. శేఖర్ గారు అయితే కొద్ది భయం భయంగానే నించున్నాడు, కానీ చాలా బాగా వచ్చింది వీడియో కూడా. ఇలా షార్ట్స్ కొట్టారు. అలా ఫుల్ స్మోక్, ఫుల్ ఫైర్ వచ్చింది. అలా చాలా బాగా జరిగింది మొత్తం కూడా. అలా దీపాల వెలుగుల్లో బుడ్డగాడు చాలా బాగున్నాడు.
అది క్రాకర్స్.
మధ్యలో క్రాకర్స్ వచ్చినాయి. ఇంకా తర్వాత ఇటు పక్క అటు పక్క, ఇంకా తర్వాత చాలా బాగుంది అంతా. ఇంకా అలా వీడియోస్ ఫొటోస్ కోసం అలా కొద్దిగా గన్ ఫైర్ చేశారు. అవి కూడా క్రాకర్స్ అంటారు. ఇంకా అలా ముందు వీడియోలో అప్లోడ్ చేద్దాం అనుకుంటే లేదులే చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేద్దామని ఇప్పుడు అప్లోడ్ చేసాను. అలా బుడ్డగడి కేక్ కట్ చేపి, అలా బుడ్డగడు కూడా చిన్నగా సాంగ్స్ పెడితే ఎగురుతా ఆడుకుంటా చాలా హ్యాపీగా ఉన్నాడు. తలా గిఫ్ట్లు తెచ్చారు, అందరూ చాలా హ్యాపీగా గిఫ్ట్లన్నీ చాలా రిసీవ్ చేసుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము కూడా. తలా ఒకటి ఇస్తే తలా ఒకటి ఇసిరేసాడు. ఇంకా తర్వాత చిన్నగా కేక్ కట్ చేయించాం. కేక్ మొత్తం తింటా అంటాడు. వద్దులేరా జలుబు వచ్చింది అని చెప్పాను. లేదులే కొద్దిగా పెట్టాము, ఇంకా అందరిని ఎవరు పెట్టలేదు. ఇంకా తర్వాత చక్కగా అందరూ వచ్చి ఫోటోలు దిగారు, బుడ్డగాడిని ఆశీర్వదించారు. ఆ తర్వాత చక్కగా చుట్టుపక్కల భోజనాలు చేసి వెళ్ళండి అని చెప్పాము. ఇదిగోండి సైకిల్ ఒకటి మా అన్న గిఫ్ట్ ఇచ్చాడు. ఆ సైకిల్ ఇప్పుడు బాగా ఆడుతున్నాడు. తర్వాత ఇంకా ఇక్కడికి వెళ్ళిన తర్వాత వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకొని వచ్చాం. ఈ బ్రాండ్ గడీడు ముందు పొట్ట వేసుకొని వచ్చాడు. నాకు పెద్ద పొట్టే ఉందనుకో. తర్వాత శేఖర్ గారు వీళ్ళంతా దిగాం ఫొటోస్. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. చాలా బాగా డెకరేషన్ కూడా బాగా కుదిరింది మిద్ది పైన.
ఇంట్లో మిద్దె పైన చేసాము, చాలా బాగా చేశారు. బుడ్డది కూడా వచ్చి చెల్లి వాళ్ళ చెల్లెలు మన గుణాకర్ గారు ఎత్తుకున్నాడు పాపని. దగ్గరికి వెళ్ళింది, అట్టకి వెళ్ళిందో. తర్వాత నిర్మలా శివ బుడ్డది. ఈడేమో వెనకాల సైకిల్ ఎక్కాడు ఈడు. ఈడు తొక్కమంటాడు, ఆడేమో కింద పడతాడు. ఆ డ్రెస్ కూడా బాగుంది. అందరితో ఫోటో దిగరంటే ఇంకా అలా సైకిల్ మీద దిగుతాను అన్నాడు. ఇంకా తర్వాత భోజనాల సెక్షన్కి వచ్చాం. చిన్నగా ఇంట్లోనే మనకే కాబట్టి చక్కగా ఇంట్లోనే భోజనం చేసి అందరూ వచ్చి వాళ్ళందరూ భోజనం చేసి చక్కగా ఆశీర్వదించి వెళ్ళారు. చాలాసేపు ఎంజాయ్ చేశారు, బాగా ఎంజాయ్ చేసి ఆడుకున్నారు కూడా. ఉంది. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? మన బుడ్డగాని దీవించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా మైక్ గాడు ఉండి మామ చికెన్ ముఖంలో ఏం లేవా అన్నాడు. చికెన్ ఏం లేదురా, ఇవాళ వెజ్జే తిను అని చెప్పాను. Bye friends.